pakistan అసలే బొకడా దేశం, దాని దగ్గర నుంచి మనం దిగుమతి చేసుకోవడానికి ఏముంటాయి అని చెప్పేసి చాలామందికి డౌట్లు అయితే ఉన్నాయి. ఈ వీడియోలో నేను అదే చెప్పబోతున్నాను. pakistan దగ్గర నుంచి మనం దిగుమతి చేసుకుంటాం, మరి ముఖ్యంగా $4,20,000 వాల్యూ ఉన్నటువంటి వస్తువులు అయితే మనం దిగుమతి చేసుకుంటున్నాం. సో అవేంటి, అటు కటెంట్ అనేది ఈ వీడియోలో చూద్దాం. నమస్తే అండి. పాకిస్తాన్కి సంబంధించినటువంటి అన్ని దారుల్ని మూసేస్తున్నటువంటి india ఇప్పుడు ఏంటంటే ఎయిర్ స్పేస్ని మూసేసింది మొన్న. దీంతో pakistan ఇప్పుడు మన దేశం మీదుగా వెళ్ళేటటువంటి మలేషియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, ఆయా దేశాలకు సంబంధించి మన దేశం మీదుగా వెళ్ళేదన్నమాట. ఇప్పుడు ఎయిర్ స్పేస్ మూసేయడంతో పరిస్థితి ఎలా తయారైందంటే చైనా మీదకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అట్లీస్ట్ శ్రీలంక మీదకి వెళ్ళినా కొంచెం డిస్టెన్స్ తగ్గుతుంది. అయినప్పటికీ కూడా శ్రీలంక నుంచి కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేయట్లేదు, ఎందుకంటే ఎక్కడ ఎయిర్ స్ట్రైక్ కొడతారని చెప్పేసి భయం. ఇప్పుడేమైందంటే పాకిస్తాన్కి సంబంధించిన షిప్స్ ఏవైతే ఉంటాయో వాటిని వచ్చేసి మన దగ్గర డాక్ చేస్తారన్నమాట. అంటే ఆయిల్ ఫిల్ చేసుకోవడం కోసం, లేదంటే ఫుడ్ కోసం, వాటి కోసం వీటి కోసం అని చెప్పేసి మన పోర్టుల్లో ఆ షిప్స్ని డాక్ చేస్తారు. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ రోజు నుంచి మా పోర్టుల్లో, మరి ముఖ్యంగా india లో ఎక్కడా కూడా ఏ పోర్టులో కూడా మీరు మీ షిప్స్ని తీసుకురావడానికి వీల్లేదు. అదేవిధంగా pakistan దగ్గర నుంచి మనం కొన్ని వస్తువులు అయితే దిగుమతి చేసుకోవడం జరిగింది. ఆ వస్తువుల్ని కూడా ఇప్పటి నుంచి దిగుమతి చేయడానికి వీల్లేదు. ఆల్రెడీ pakistan మీద 200% సుంకాలు విధిస్తున్నాం మనం. అయినప్పటికీ కూడా కొన్ని దిగుమతులు అయితే జరుగుతాయి. అంటే అది ఇంచుమించు 4 లక్షల కోట్ల వరకు అయితే ఇప్పటి నుంచి అది చేయడానికి వీల్లేదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి అసలు పాక్ నుంచి మనం ఏం దిగుమతి చేసుకుంటాం? బొకడా pakistan దగ్గర నుంచి మన నుంచి దిగుమతి చేసుకునేంత సత్తా ఉన్నటువంటి వస్తువులు ఏమిటి ఇప్పుడు చూద్దాం. pakistan ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే ముందు పోయి వెనక నొయ్యి, ఏటెళ్ళినా కానీ బొక్కలే, ఆడిటి దగ్గరికి వెళ్ళి ప్రాధాయపడతాను కానీ ఎవరో కనికరించట్లేదు. సో ఇలాంటి నేపథ్యంలో మరి ముఖ్యంగా 2019 పుల్వామా దాడి తరువాత నుంచి భారత్ వచ్చేసి pakistan మీద దాదాపు 200% సుంకాలను అయితే అమలు చేస్తుంది. అలాగే మోస్ట్ ఫేవర్డ్ నేషన్ స్థానాన్ని నుంచి కూడా పాకిస్తాన్ని భారత్ వచ్చేసి తీసేసింది అనమాట. అంటే అది మనకి ఫేవర్డ్ నేషన్ అయితే కాదని చెప్పేసి అప్పటి నుంచి భారత్ వచ్చేసి క్రమంగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ కూడా దిగుమతులు చేసుకోవడం అయితే తగ్గించేసింది. అధికారిక డేటా ప్రకారం ఏప్రిల్ 2024 నుంచి జనవరి 2025 మధ్యకాలంలో pakistan నుంచి భారత్ వచ్చేసి $4,20,000 విలువైనటువంటి వస్తువులను అయితే దిగుమతి చేసుకుంది. భారత్ దిగుమతి చేసుకోవడం అంటే భారత్లో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు వివిధ రకాల వస్తువుల్ని దిగుమతి చేసుకుంటారు. భారత్ దిగుమతి చేసుకోవడం అంటే భారత కేంద్ర ప్రభుత్వం దిగుమతి చేసుకుందని కాదు. అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు కార్లు దిగుమతి చేసుకుంటారు, కొంతమంది బైక్స్ చేసుకుంటారు, కొంతమంది రకరకాల వస్తువులు, శారీస్ కావచ్చు, అదేవిధంగా ఏవైతే నగలు, పిచ్చి నగలు, గిల్ట్ నగలు ఏవైతే ఉంటాయో రకరకాలు అన్నీ కూడా మనం ఇతర దేశాల నుంచి తెప్పించుకుంటాం అనమాట. అంటే మన దేశంలోకి అది ఎంట్రీ చేస్తుందంటే నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పర్సన్ని వేరే దేశం నుంచి ఏదైనా ఇక్కడికి ఇంపోర్ట్ చేయించుకుంటున్నాను, అయినప్పటికీ నేను తీసుకున్నప్పటికి కూడా అది భారతదేశం కిందే వస్తుంది అన్నమాట. భారతదేశం దిగుమతి చేసుకుందని చెప్పేసి వస్తుంది. అలా 2024 జనవరి నుంచి 2025 మధ్యకాలంలో పాకిస్తాన్ నుంచి భారత్కు వచ్చేసి $4,20,000 విలువైనటువంటి వస్తువులు అనేది దిగుమతి చేసుకోవడం జరిగింది. ఈ $4,20,000 కూడా 200% సుంకాలు పైగా. ఇందులో వచ్చేసి మెయిన్గా ఫ్రూట్స్ ఉన్నాయి, సిమెంట్ ఉన్నాయి, అదేవిధంగా అనేక రకాల ఉత్పత్తులు అయితే ఉన్నాయి అనమాట. అయితే ముఖ్యంగా ఏంటంటే పాకిస్తాన్ నుంచి భారత్ ఏం దిగుమతి చేసుకుంటుంది? సిమెంటు, నిర్మాణ సామాగ్రి, అదేవిధంగా పత్తి, యార్న్, సిల్క్ వేస్ట్, ఖర్జూరం, మామిడి పండ్లు, డ్రై ఫ్రూట్స్, ఉల్లి, టమాటా, తర్వాత gypsum, rock salt, leather, pharma రంగంలో వినియోగించే కొన్ని కెమికల్స్, తర్వాత క్రికెట్ బ్యాట్లు, గ్లౌజులు, బాల్స్, ఇవి వీటితో పాటు సర్జికల్ టూల్స్ అన్నమాట. వీటిని మాత్రమే భారత్ వచ్చేసి పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా కొన్నేళ్ల కిందట భారత్ వచ్చేసి ఎక్కువగా రాతి ఉప్పు కోసం పాకిస్తాన్ మీద ఆధారపడేదట. అది పాకిస్తాన్లో చాలా తక్కువ ధరకు మాత్రమే దొరికిద్ది. పైగా ఏంటంటే దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అయితే ఏంటంటే దశాబ్ద కాలంగా వాణిజ్య సంబంధాలు చెడిపోవడంతో india దీని దిగుమతులు ఏవైతే ఉంటాయో పాక్ నుంచి పూర్తిగా తగ్గించేసింది. ఇది వచ్చేసి UAE, Iran, Malaysia, Germany, Afghanistan, Turkey, Australia దేశాల నుంచి ఇప్పుడు రాక్ సాల్ట్ అయితే మనం దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలాగే india నుంచి అట్టారీ మార్గం ద్వారా పాకిస్తాన్కి వచ్చేసి సోయాబీన్, కోళ్లదాన, కూరగాయలు, ఎర్రమిరపకాయలు, అదేవిధంగా ప్లాస్టిక్ గ్రాన్యువల్స్, అదేవిధంగా ప్లాస్టిక్ నూలు వంటి వస్తువులు ఎగుమతి చేస్తూ ఉంటారు. అయితే తాజా వాణిజ్య పరిస్థితుల్లో ఇవన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఇవన్నమాట. చాలామంది పాకిస్తాన్ నుంచి అసలు మనం ఏం దిగుమతి చేసుకుంటాం, అదే బొకడా దేశం, మళ్ళీ దాని దగ్గర నుంచి దిగుమతి చేసుకునేంత సత్తా ఏముందని చెప్పేసి అడుగుతుంటే ఇదన్నమాట మనం దిగుమతి చేసుకునేది.